హాయ్, మీకు కాళ్లలో, అరికాళ్లలో కానీ చేతుల్లో కానీ తిమ్మిర్లుగా, మంటలుగా, చురుకులుగా ఉంటున్నాయ్యా. ఇది ఒక జబ్బుకి సంకేతం. ఈ జబ్బుని న్యూరోపతి అంటారు, పెరిఫరల్ న్యూరోపతి. మనకి శరీరం అంతా కూడా కొన్ని లక్షల నరాలు ఉంటాయి. ఈ నరాలకు సంబంధించి ప్రతిరోజు కూడా దానిలో కొన్ని రకాల రసాయనిక ప్రక్రియల ద్వారా కొత్త నరం తయారవటము, నరం అంటే నరం మీద ఒక పల్చటి పొర తయారవటము, పాతది దెబ్బతినిపోయి పాతది పోవటము జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగే క్రమంలో ఎప్పుడైతే కొత్త నరం యొక్క పొర అంటే పైన మైలిన్ షీత్ అంటారు, అలాంటి మైలిన్ షీత్ మనకి తయారీ సక్రమంగా ఉండదు, లేదా కొన్ని రకాలైన మందులు వేసుకోవడం ద్వారా కానీ కొన్ని రకాలైన జబ్బుల వలన కానీ అలాంటి నరం మీద ఉన్న పొర దెబ్బతినిపోతుందో వాళ్ళందరికీ కూడా చేతులు కాళ్ళు తిమ్మిర్లు ఎక్కినట్లుగా, మొద్దుబారిపోయినట్లుగా, ఒక రకమైన సూదులు పెట్టి గుచ్చినట్లుగా ఉండే లక్షణాలు అవి ఉంటా ఉంటాయి. షుగర్ జబ్బుతో బాధపడే వాళ్ళలో కానీ బీపీతో ఉండే వాళ్ళలో కానీ ఈ లక్షణాలు మరింత ఎక్కువగా ఉంటాయి. కొద్దిమంది సొంతంగా వాళ్ళకు వాళ్ళే హాస్పిటల్స్కి వెళ్లకుండా మందుల షాపులకో లేకపోతే బయట ఉన్న అర్హతలైన డాక్టర్ల దగ్గరకు వెళ్ళి మందులు, ఇంజక్షన్లు వాడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళలో కూడా ఈ న్యూరోపతి అనే లక్షణం ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొద్దిమంది దీర్ఘకాలిక జబ్బులకి మందులు వాడుకునే వాళ్ళలో, అలాంటి వాళ్ళలో కూడా ఈ నరానికి సంబంధించి న్యూరోపతి అనే లక్షణం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ న్యూరోపతికి సంబంధించి అద్భుతమైన మంచి వైద్యం అందుబాటులో ఉంది. రోజువారీ జీవితంలో ఈ మంటలు, చురుకులు, తిమ్మిర్లు కనుక ఉంటే మీకు మీ చేసే పనిలో ఏకాగ్రత కానీ, మీరు చేసే ఒక పనిలో కాన్సన్ట్రేషన్ కానీ చేయలేకపోవచ్చు. ఈ పెరిఫరల్ న్యూరోపతిని తగ్గించడం కోసం మనకి ఒక 5-6 రకాల పరీక్షలు ఉన్నాయి. ఇది ముందు ఈ నరానికి సంబంధించి ఏ భాగం దెబ్బతింటం వలన వస్తుంది, సైనాప్సా లేకపోతే నర్వా, అట్లాగే న్యూరోమస్కులర్ జంక్షనా లేదా మైలిన్ షీతా, అలాంటిది ఏది దెబ్బతిందో మనం తెలుసుకుంటే దానికి తగ్గట్టుగా దానికి కోసం పెట్టే కొన్ని రకాల మందుల వలన ఈ న్యూరోపతిని పూర్తిగా తగ్గించవచ్చు. ఈ న్యూరోపతిని ఏ మందులైనా కనుక వదిలేస్తే చాలామందిలో ఈ న్యూరోపతి వలన కాళ్ళు నల్లబడిపోవటము, అలాగే కాళ్ళకి సంబంధించి మొద్దుబారే లక్షణం వచ్చేసి కాళ్ళ యొక్క స్పర్శ జ్ఞానం తగ్గిపోయి కాళ్ళకి పుళ్ళు పట్టము ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ న్యూరోపతి వలన ఇంకొక సమస్య ఏంటంటే యుక్త వయసులోనే సెక్స్కి సంబంధించిన సామర్థ్యం చాలామందిలో తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళకి సెక్స్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఎక్కువసేపు సెక్స్లో పాల్గొలేరు, తొందరగా సెక్స్కి సంబంధించిన ఆనందాన్ని కంప్లీట్ చేయలేరు వాళ్ళు. సో అలాంటి వాళ్ళలో చాలామందిలో ఈ న్యూరోపతి ఉంటుంది. సో న్యూరోపతి వలన చేతులు కాళ్ళు దెబ్బతింటము, పుళ్ళు పట్టము, చేతులు కాళ్ళకి సంబంధించి నల్లబడిపోవటము, అట్లాగే మొద్దుబారిపోవటము, నిద్ర సరిగ్గా ఉండకపోవటము, ఒక రకమైన లైంగిక సామర్థ్యం తగ్గిపోవటము కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సో ఈ న్యూరోపతితో ఎవరన్నా కనుక బాధపడుతుంటే దాన్ని అందుబాటులో ఉన్న మందుల ద్వారానే పూర్తిగా తగ్గించవచ్చు. అయితే మందులు ఒక 6 నెలల్లో 9 నెలల్లో వాడుకోవాల్సి ఉంటుంది. అంతకాలం పాటు మందులు వాడుకుంటే మీ సమస్య అనేది చాలా తగ్గిపోతుంది. ఈ న్యూరోపతితో వచ్చే ఇంకొక సమస్య ఏంటంటే ఎక్కువగా గ్యాస్ ట్రబుల్ సమస్యలు కూడా దీనివలన వస్తూ ఉంటాయి. ఇది తెలియక చాలామంది గ్యాస్ ట్రబుల్కి మందులు వాడుకుంటూ ఉంటారు. అది కాకుండా ఈ న్యూరోపతి ఏదన్నా కొంత డయాబెటిక్ గ్యాస్ట్రోపతి అట్లాంటి లక్షణాలు కనుక ఏదన్నా ఉంటే దీనికి వైద్యం చేస్తే ఆ గ్యాస్ ట్రబుల్ సమస్య కూడా తగ్గుతుంది. Thank you. Doctor Lenin Reddy, MD general medicine, Gold Hospital, Guntur.